కిరణ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుని మాట్లాడుతున్నాను ఏదైతే ఎన్డీఏ విజయంలో భాగంగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఎన్డీఏ ఉన్నటువంటి బీజేపీ మరియు జనసేన నుండి ఎంపిక కాబడ్డ మంత్రులందరికీ శుభవార్లు తెలియజేయడానికి ఉమ్మడి జిల్లా శ్రేణులు ఇక్కడ చవర్లాక్ దగ్గర హాజరయ్యి కుదోత్సవాలు జరుపుకోవడం జరిగింది ఈ సందర్భంగా గెలిచిన ఎన్డీఏ అభ్యర్థులందరికీ జిల్లా పార్టీ తరఫున రాష్ట్ర పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము అలాగే ఒక నెలలోనే వచ్చిన కాలంలో ధర్మారంలో గెలిచి మంత్రి పదవి సాధించిన సత్యకుమార్ గారికి ప్రత్యేక అభినందనలు ఆ విజయంలో కష్టపడినటువంటి జనసేన టీడీపీ మరియు బీజేపీ కార్యక్రమకర్తలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను గతంలో పాలకులు ఏదైతే సంక్షేమం పైన దృష్టి పెట్టకుండా ఒక్క పథకాలపై దృష్టి పెట్టి అభివృద్ధి పైన చేసుకుంటూ పోయారో ఆ ఫలితమే ఈ ఎన్నికల ఫలితాలు నిరూపించినాయని మీకు తెలియజేసుకుంటున్నాను గతంలో మీరు చూశారు లాటిన్ లాటిన్ అమెరికా దేశమైనటువంటి వినిధ్యుల సంక్షేమ పథకాల పేరిట ఉచితాలు అందజేసి ఏ స్థితికి వచ్చిందో దురదృష్టవశాత్తు ఈ పరిణామాలకి ఈ పరిజ్ఞానానికి మంత్రులు వైసీపీ పాలకులు దూరంగా ఉండటం వల్లనే ఈ పరిస్థితి దాపించిందని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను ఉచితంగా వైద్యము విద్య న్యాయము తప్ప ఏవి ఇవ్వకూడదని చెప్పి చెప్పిన మహానాయకుడు ఈ బీజేపీ నాయకుడు ఆ రాతి వాజ్పేయి మాటలను గుర్తు చేస్తూ ఆగిపోయిన ప్రగతి రథ చక్రాలను కదులుస్తారని ఎన్డీఏ నేతలందరినీ కోరుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ మనస్ఫూర్తిగా పార్టీ పాటిదర కృతజ్ఞతలు ఈ ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒక పండుగ వాతావరణం ఏర్పడింది దానికి ముఖ్యమైనటువంటి కారణం మనం గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఏ వర్గానికి ఏ వర్గానికి కూడా ఏ కులానికి ఏ వ్యక్తికి కూడా అనుకూలం లేకోకుండా కేవలం రాక్షస పాలన నుంచి విముక్తి పొందినటువంటి రోజు ఈ రోజు గౌరవనీయులు ఈ రోజు ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ముందుగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఒక సాధారణ కార్యకర్తగా వచ్చినటువంటి సత్య కుమార్ గారు ఈ రోజు ధర్మవరంలో పోటీ చేసి ధర్మవరంలో ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే కేతిరెడ్డి గారు అరాచక పాలన నుంచి విముక్తి పొందుతూ అక్కడ ఉన్నటువంటి ధర్మవరం ప్రజలు ఏదైతే సత్యకుమార్ గారు గెలిపించారో నిజంగా ధర్మవరం ధర్మవరం చెందినటువంటి ప్రజలందరికీ కూడా శుభాకాంక్ష తెలియజేస్తూ ముఖ్యంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీలో ఒక సామాన్య కార్యకర్త అయినటువంటి సత్యకుమార్ గారి సత్యకుమార్ గారికి ఈ రోజు రాష్ట్ర మంత్రిగా అవకాశం కావడానికి కారణం భారతీయ జనతా పార్టీ నాయకత్వం భారతీయ జనతా పార్టీ దేశంలో చూసాం ఒక ఒక సాధారణ కార్యకర్త కేంద్ర మంత్రిగా ఇవ్వడం అలాగే సత్యకుమార్ గారికి రాష్ట్రంలో మంత్రిగా అవకాశం ఇవ్వడం నిజంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ లో ఒక మంచి పాలన చూస్తారని సాధారణంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం భారతీయ జనతా పార్టీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో విధంగా తెలంగాణలో చూస్తే ఎనిమిది ఎంపీ సంఖ్యలు అయితేనేమి విధంగా అక్కడ ఎనిమిది ఎమ్మెల్యేలు అయితేనేమి విధంగా ఈ రోజు ఇక్కడ కూడా ఎనిమిది ఎమ్మెల్యేలు అదే విధంగా అందులో భాగంగా ధర్మారం సంబంధించి సత్యకుమార్ గారు ఈ రోజు గెలవడం ఒక సాధారణ కార్యకర్తల నుంచి ఈ రోజు భారతీయ జనతా పార్టీలోనే సాధ్యమవుతుందని చెప్పడానికి అక్కడ ఒక నసింహవరం అయితేనేమి నరసాపురం సంబంధించి ఈ రోజు అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా ధర్మారం సంబంధించి ఈ రోజు ఎన్డీఏ పక్షాల పట్ల ఈ రోజు ప్రజల పక్షాన ఈ రోజు రామరాజ్యం తీసుకొస్తున్నటువంటి ఎందుకంటే స్వాతంత్రానికి ఈ రోజు స్వాతంత్రానికి చిహ్నం ఏదంటే అనంతపురం జిల్లాలో టవర్ క్లాక్ సర్కిల్ చెప్తాము అంటే బానిస పత్రికలు సంఖ్యలు తెలిపి ఆ రోజు బ్రిటిష్ పాలకుల సంఖ్యలు తెప్పించినటువంటి ఈ రోజు అదే విధంగా ఈ రోజు టవర్ క్లాక్ సర్కిల్లో మేము ఈ రోజు ఉత్సవాలు చెప్పడం ప్రజలకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మేము సేవకులుగా ఉంటాం చెప్పడంలో ఈ రోజు అందులో ఎటువంటి ఉపేక్ష లేదు